పూర్వకాలం పల్లెటూరులో ఒక ఎలుక స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. అది ఒకరోజు పిల్లి కంట పడుతుంది. ఎలుక పిల్లిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కునేది. కానీ పిల్లి మాత్రం ఎలుక ఎక్కడ కనపడ్డా సరే చంపి తినాలని వెంటపడుతూ ఉండేది. ఎలుక పిల్లి బారి నుంచి తప్పించుకోవటానికి ఆ ఊరి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఆ ఊరి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కాలువ దాటి వెళ్ళాలి. ఎలుక కాలువ దగ్గరికి వచ్చి కాలువ ఎలా దాటాలనా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఒక కప్ప ఎలుక దగ్గరికి వస్తుంది. ఏమిటి ఎలుక మామ ఇలా వచ్చావు అని కప్ప అడగగానే అప్పుడు ఆ ఎలుక, నేను ఒక పిల్లి బారి నుంచి తప్పించుకోవటానికి ఈ ఊరు నుంచి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని ఎలుక అనగానే, పిరికిదానిలాగా పిల్లిని చూసి భయపడి పారిపోతున్నావా అని ఎగతాళిగా నవ్వుతుంది. అప్పుడు ఎలుక, నా భయం నాది, నువ్వు నాకేదన్నా సహాయం చేస్తే చెయ్యి, అంతేగాని పిల్లిని మాత్రం తక్కువ అంచనా వేయకు అని ఎలుక అనగానే, సరేలే నీ సంగతి నాకెందుకు, నా వీపు మీద కూర్చో, నిన్ను కాలువ దాటిస్తాను అని ఎలుకను వీపు మీద కూర్చోబెట్టుకొని కాలువ అవతలికి తీసుకెళ్తుంది కప్ప. పిల్లేమో ఎలుక కోసం చాలా చోట్ల వెతుకుతుంది. ఎక్కడా కనిపించకపోవటంతో ఎలాగోలా తెలుసుకొని కాలువ గట్టుకు వస్తుంది. ఎలుక కాలువ అవతల ఉన్నా సరే పిల్లిని చూడగానే చాలా భయపడిపోతుంది. అప్పుడు కప్ప, ఎందుకు ఎలుక మామ అలా భయపడిపోతావు, నేను చూడు ఎంత ధైర్యంగా ఉంటాను అని పిచ్చి పిచ్చిగా గంతులు వేసుకుంటూ పిల్లి దగ్గరికి వస్తుంది. అప్పుడు అది పిల్లి దగ్గరికి వచ్చి, ఏమిటి మా ఎలుక మామ వెంట పడుతున్నావంట, నీకు ధైర్యం ఉంటే నన్నేదైనా చేయి చూద్దాం అని పొగరుగా అనగానే అసలే ఎలుక తప్పించుకొని పోయిందని కోపంలో ఉన్న పిల్లి కప్ప మీదికి దూకి చంపి తినేస్తుంది. ఇదంతా చూసిన ఎలుక కప్ప చేసిన తెలివి తక్కువ పనికి బాధపడి అక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ప్రశాంతంగా బ్రతుకుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.